హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి శనగలు ఇంకా క్యారెట్ కలిపి మీకైతే పరోటా అనేది చాలా సాఫ్ట్గా టేస్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా అయితే చేసి చూపెడతాను. ఎప్పుడు చికెన్ పరోటా, ఆలు పరోటా కాకోకుండా శనగలతో చేసి చూపెడతాను. ఒక పావు కిలో వరకు అయితే శనగలు తీసుకున్నానండి. 3 గంటల వరకు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి 1.5 గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. శనగలు అయితే మెత్తగా ఉడికిపోయినట్టే. ఒక 150 గ్రాముల వరకు అయితే గోధుమ పిండి పూర్తిగా తీసుకున్నానండి. నేను ఎక్కడ మైదా వాడలేదు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్, 1.5 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని పిండిని అయితే సెమీ సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పక్కకు పెట్టుకోవాలండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని అయితే ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్దపాటి ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై అవ్వాలి. నేను పూర్తిగా వచ్చేసి అల్లం అనేది అప్పటికప్పుడు అయితే ఫ్రెష్గా దంచి అయితే వేసానండి. ఇలా అల్లం వేసుకోవటం వల్ల స్టఫింగ్ వచ్చేసి మంచి ఫ్లేవర్గా ఉంటుంది. కారం కారం కూడా తగులుతుందండి, మనకి స్పైసీగా తగులుతుంది అల్లం వేసుకోవటం వల్ల. పచ్చివాసన అల్లం అనేది పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కూడా అండి, ఒక పెద్ద బౌల్ వరకు అయితే క్యారెట్ తీసుకున్నాను. ఇంకా మీకు ఏమైనా బీన్స్ ఉన్నా కానివ్వండి, ఇంకేమన్నా మీరు వేసుకోవాలి అనుకుంటే పన్నీర్ లాంటిది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది స్టఫింగ్ వచ్చేసి. క్యారెట్ అనేది ఒక 2 నిమిషాలు, ఒక 2 మినిట్స్ వరకు అయితే మీడియం అనేది మంట ఫ్లేమ్ పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయినట్టేనండి క్యారెట్ తురుము వచ్చేసి. బాయిల్ చేసిన నేను శనగలను అయితే మిక్సీ జార్లో వేసుకొని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడు చికెన్ పరోటా కాకోకుండా ఇంకా ఆలు పరోటా కాకోకుండా ఇలా శనగలతో అనేది మనం పరోటా చేయటం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా శనగలు అనేది మనం యూస్ చేయటం వల్ల కండపుష్టి అంటారు కదండి, మజిల్స్ అనేవి కూడా చాలా గట్టిగా ఉంటాయండి, చాలా దృఢంగా ఉంటాయి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారం, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ అనేది వేసుకోవాలండి. నేను శనగలలో ఆల్రెడీ వేసాను కాబట్టి తక్కువగా వేసుకుంటున్నాను సాల్ట్ వచ్చేసి.
లేడీస్కి అనేది ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. శనగలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇలా చేసుకున్నామంటే మనం తరచూ ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ అనేవి చాలా బాగుంటాయి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసుకోవాలి. మీకు ఇంకేమైనా జీలకర్ర పొడి ఉన్నా కూడా ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేసుకోండి. స్టఫింగ్ అనేది అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఒక 3 సెకండ్స్ అనేది అయిపోయిన తర్వాత నేనైతే స్టఫింగ్ అనేది రెడీ అండి. గోధుమ పిండిని అయితే నేను మొత్తంగా వచ్చేసి 3 ఉండలుగానైతే పెద్ద ఉండలుగానైతే చేశానండి. చేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే స్టఫింగ్ అనేది బాగా పెట్టుకున్నానండి. ఎంత సాఫ్ట్గా వస్తాయంటే స్టఫింగ్ అనేది పెట్టుకొని వేళ్ళతో అనేది మంచిగా నొక్కుకున్న తర్వాత పిండి చివర్లు అనేది పైకి అనుకుంటూ రౌండ్గా చేసుకోవాలండి. మైదా కంటే మనం గోధుమ పిండి వాడుకోవటం వల్ల కూడా మనకి మైదా అనేది వాడొద్దంటారు కదా, గోధుమ పిండితో కూడా చాలా స్మూత్గా వస్తాయండి. తప్పక ట్రై చేయండి. పీట మీద ఇప్పుడు మనం పూరి పీట అంటారు కదా, దాని మీద కంటే ఇట్లా పిండి చల్లుకుంటూ కిచెన్ ప్లాట్ఫామ్ పై అయితే నేనైతే రౌండ్గా అనుకుంటున్నానండి. చాలా పిండి అనేది చల్లుకుంటూ మనం రౌండ్గా తిప్పుకున్నామంటే, చేతులను వేళ్ళతో రౌండ్గా తిప్పుకున్నామంటే చాలా తొందరగా అయిపోతుందండి. చాలా మందంగా వచ్చిందండి. చూడండి స్టఫింగు ఇంకా గోధుమ పిండి అనేది. స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అయితే రెండు వైపులా కాల్చుకోవాలండి. లేడీస్కి కావచ్చు ఇంకెవరికైనా అండి ప్రోటీన్ అనేది చాలా బాగా అందుతుంది. ఇలా చేసుకోవటం వల్ల కండపుష్టి కూడా పెరుగుతుందండి. ఇంకా మనకు టిఫిన్ అనేది ఏం చేయాలనేది మనకు ఒక టాస్క్లా ఉంటుంది ప్రతిరోజు. మార్నింగ్ టైంలో కానివ్వండి, లైట్గా తినే వాళ్ళకి సాయంత్రం నైట్ టైంలో కానివ్వండి, 1 నుంచి 1.5 2 వరకు అయితే ఫుల్ ఆఫ్ అయిపోద్దండి. ఎవరికైనా సరిపోతుంది. ఒక పర్సన్కి వచ్చేసి పరోటా 1 లేదా 1.5 2 అసలు సరిపోతాయి అసలుకి మనకి. మళ్ళీ పిండి వేసుకుని నేను రెండోది కూడా చూపెడుతున్నాను. ఇంకా కాంబినేషన్ వచ్చేసి మీకు ఇంకేమైనా స్పైసీగా కావాలంటే కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, ఇంకా కొద్దిగా కారం అనేది ఎక్కువ వేసుకోండి, టొమాటో సాస్ పెట్టుకోండి. అద్భుతమైన టేస్ట్ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీని కాంబినేషన్ వచ్చేసి మనం కర్రీ అనేది ఏది చేయాల్సిన అవసరం కూడా లేదు. అంతేనండి, రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకోవటమే. శనగలు అనేవి మనకి పిల్లలు స్పోర్ట్స్ ఆడే వాళ్ళకు కూడా నానబెట్టిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క పర్సన్కి కూడా శనగలతో చేసిన ఏ ఐటెం కానివ్వండి తినటం వల్ల బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
ఇలా పరోటా విషయం, పరోటా చేసుకొని మనం టిఫిన్ పరంగా కానివ్వండి, చాలా తక్కువ ఆయిల్ అండి. ఇంకా నేను మైదా పిండి కూడా వాడలేదు. తప్పక ట్రై చేయండి. మూడైతే అయ్యాయండి నాకు పరోటాలు వచ్చేసి. తీసేటప్పుడు కూడా చాలా స్లోగా తీయాలండి, విరిగిపోతాయి. చాలా స్మూత్గా ఉంటాయి. తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా విరిగిపోతున్నాయో. నేను ఇంకా పెద్ద సైజ్ చేద్దాం అనుకున్నా, అసలు తీయటం వేయటం అనేది నాకు ఒక్కటి తీసిన తర్వాత అర్థమైపోయిందండి. మా పాప అయితే టొమాటో సాస్ పెట్టుకుని అయితే టేస్ట్ చేస్తుంది. ఇంకా మా పిల్లలకైతే ఇక రైస్ పెట్టకోకుండా ఇలాంటివి చేసి పెట్టామంటే చాలా బాగా తింటారు. వద్దు మమ్మీ అయితే అని, ఎందుకులే మమ్మీ ఎందుకు చేయటం అని అయితే మా పిల్లలు అస్సలకి అనరు. చూడండి మళ్ళీ మా పాప టేస్ట్ చేస్తుంది.